హాయ్ అండి, అందరికీ నమస్కారం. అయోధ్య రామ అక్షితలను భద్రపరిచేటప్పుడు పాటించవలసిన నియమాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీరామ మందిరం నుంచి వచ్చిన ఈ అయోధ్య అక్షితలను ఎలా భద్రపరుచుకోవాలి, ఈ అక్షితలను మనం ఎలా ఉపయోగించాలి, అయోధ్య అక్షితలను భద్రపరిచేటప్పుడు పాటించవలసిన నియమాలేంటి అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయోధ్య నుండి వచ్చిన శ్రీరామ అక్షితలు మన ఇంట్లో ఉన్న బియ్యపు గింజలతో కలుపుకొని పూజ చేసుకోవాలి. ఇలా పూజ చేసుకున్న అక్షితలకు అత్యంత శక్తి ఉంటుంది. కాబట్టి శక్తివంతమైన అయోధ్య అక్షితలను భద్రపరిచేటప్పుడు కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలి. మనకు ఇష్టం వచ్చినట్టుగా అక్షితలను భద్రపరచకూడదు. పూజ చేసుకున్న అక్షితలను ఒక పసుపు లేదా ఎరుపు రంగు వస్త్రంలో వేసి మూటలాగా కట్టాలి. ఈ వస్త్రం మూట మీద గంధంతో శ్రీరామ అని రాసి మీ పూజ గదిలోనే భద్రపరుచుకోవచ్చు. నిత్యం దీపారాధన చేసేటప్పుడు ఈ అయోధ్య అక్షితలు ఉన్న పసుపు వస్త్రం లేదా ఎరుపు వస్త్రం మూటకు ధూపం వేస్తూ ఉండాలి. ఇలా ప్రతిరోజు అక్షితలను రాముల వారి ఫోటో ముందు ఉంచి పూజ చేస్తే చాలా మంచిది. పూజ చేసిన తర్వాత శ్రీరామ జయరామ అనే మంత్రాన్ని మనసులో తలుచుకోవాలి. అప్పుడు ఈ అక్షితలకు ఉన్న శక్తి రెట్టింపు అవుతుంది. మీకు అక్షింతలు అవసరమైనప్పుడు ఈ మూటను తెరిచి అక్షింతలను తీసుకోవచ్చు. ఇలా ప్రతిరోజు రామ రామ అని తలుచుకోవడం వలన ఆ అక్షింతలకు ఉన్న మహిమ వల్ల మీకు రాముల వారి ఆశీర్వాదం లభిస్తుంది. ఈ అక్షింతలు ప్రతిరోజు పూజ గదిలో ఉంటేనే మంచిది. అలా అని గాలి తగలని ప్రదేశంలో ఈ అక్షింతలను ఉంచితే అవి పాడైపోయే ప్రమాద అవకాశం ఎక్కువగా ఉంది. ఈ పవిత్రమైన అక్షింతలు పాడైపోతే అది మహాపాపం. కాబట్టి అక్షింతలను భద్రపరిచేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంట్లో మైల ఉన్నప్పుడు పొరపాటున కూడా అయోధ్య అక్షింతలు ఉన్న మూటను ఎట్టి పరిస్థితుల్లోనూ తాకకూడదు. అలా చేస్తే పవిత్రమైన ఆ అక్షింతలు అపవిత్రం అవ్వచ్చు. పూజ గదిలో పెట్టలేము అని అనుకునే వాళ్ళు ఒక ఎర్రటి వస్త్రంలో లేదా పసుపు వస్త్రంలో ఈ అక్షింతలను వేసి మీ బీరువాలో కానీ డబ్బులు పెట్టే చోట కానీ భద్రపరుచుకోవచ్చు. ఇలా చేస్తే శ్రీరాముని ఆశీస్సులతో మీకు ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. ఒకవేళ మీరు బీరువాలో భద్రపరుచుకుంటే మీ బీరువా తలుపు మీద గంధంతో శ్రీరామ అని రాసి స్వస్తిక్ గుర్తు వేయాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ధన ప్రవాహం బాగా ఉంటుంది. శ్రీరాముని దయ వల్ల ధనధాన్యాలకు లోటు ఉండదు. అద్దం ఉన్న బీరువాలో పొరపాటున కూడా ఈ అక్షింతలను అస్సలు భద్రపరచకూడదు. ఎక్కడికైనా ముఖ్యమైన పని కోసం బయటికి వెళ్ళేటప్పుడు ఈ పవిత్రమైన అక్షింతలను తలపై వేసుకొని వెళ్తే రాముల వారి ఆశీస్సులు మీపై ఎల్లవేళలా ఉంటాయి. మీ ఇంట్లో ఏవైనా పెళ్ళిళ్ళు జరిగేటప్పుడు అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలను తలంబ్రాల బియ్యంలో కలపండి. ఇలా చేయడం వల్ల ఆ దంపతులకు ఆనందం, శాంతి, శ్రేయస్సుతో పాటు సుఖశాంతులతో అన్యోన్యంగా ఉంటారు. ఈ పవిత్రమైన అక్షింతలను మీ పిల్లల తలపై వేసి దీవిస్తే మంచి విద్యాబుద్ధులు లభిస్తాయి. అలాగే వివాహమైన వారు వారి భర్తతో అక్షితలను తలపై వేయించుకొని ఆయన ఆశీర్వాదం తీసుకుంటే దాంపత్య జీవితంలో ఎటువంటి కలహాలు లేకుండా ఆనందంగా జీవిస్తారు. నిత్యం రామనామం జపిస్తే చాలా మంచి జరుగుతుంది. రామనామాన్ని తారక మంత్రం అని పిలుస్తారు. ఈ తారక మంత్రాన్ని జపించడం వల్ల పుట్టుక నుంచి మరణం వరకు మన జీవితం సాఫీగా సాగుతుందని పండితులు అంటున్నారు. చెడు కర్మలను మంచిగా మార్చుకోవడానికి ఈ రామనామం సహాయపడుతుంది. కాబట్టి అత్యంత శక్తివంతమైన రామనామాన్ని ఎల్లప్పుడూ జపిస్తూ ఉండండి. జై శ్రీరామ్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching, friends.